ఉందారా బెల్లము?
రెండు గడ్డలు దంచుతున్నారు.
ఎన్ని ఎన్ని? ఒక అర్ధ కేజీ ఎక్కువనే వేసుకున్నాలమ్మా బచ్చాలకు.
వాసన స్మెల్ వస్తుంది అని.
తీసుకురాపో.
స్టీల్వే యాడ తేవాలమ్మా స్టీల్వి?
ఇంట్లో కూడా అమ్మా దీంట్లోకి.
యాలక బుడ్డలంట తేపో. ఒర్రేని.
సోప్ వేస్తారు కదరా ఊరికే.
ఏదన్నా కానీ వేసుకొని బచ్చాలు తీయగుంటాయి.
కాదమ్మా.
నువ్వు తీస్తున్నావా? నువ్వు
నువ్వు కూడా పచ్చ సీర
అందరు వంటలు చేస్తే అప్పుడప్పుడు చూసుకోవద్దు మీరు.
కాదు మామే, నన్ను తీస్తున్నావు కాదు, నన్ను
ఏం శుభ్రంగా కూర్చుంటే తయారై కూర్చున్నాను అనుకుంటారు, అట్నే కూర్చో.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు.
ఎవరి పని వాళ్ళు చేసుకుని ఉండాల.
ఇలా ఇలా.
చేయలే, పోయి చేయాలంగా.
ఉండండి లేక ఇంకా ఇదే అది ఒకటే ఉన్నాయి కదా.
అదే.
మేము దాని మీదనే పెట్టుకుంటలేరు, ఎత్తుంటుంది.
అట్లా బేసన్లా పెడితే అయిపోయింది.
కానీ అదే ముద్ద బచ్చానికి అమ్మా.
ముద్ద బచ్చం కాదులే మామూలుగా.
రేకు బచ్చమే చిన్నగా పెడతాను.
చిన్నగా పెడుతుంది ఇంకా తగ్గినా
ఇంకా రావు.
అంత.
లే, చిన్నగా పెట్టలే.
అది తొందర.
ఎంతప్పుడే అంటుకుంటది ఇంకా.
అవును. మన బచ్చం మాడిపోతుంది. ఐడియా.
ఇది బాగా వచ్చింది. మా చేసి ఎట్లా చూస్తున్నారు చూడండి గాయస్, మా చర్చ ఈరోజు బచ్చాలు వేసింది.
ఫ్రెండ్స్ అంటారా అంటే నో గాయ్స్. లే, బట్ట విన్నే.
బట్ట మీదే బచ్చాలు.
బట్ట విన్నే.
బట్ట మీదే బచ్చాలు.
అందరూ ఒక్కొక్కరు వేసుకొని చేతిలో పోవాలి.
మంట పెట్టి పెడుతున్నారు.
చక్కెర టీ పొడి ఏం లేదు, ఏం లేవు. ఒరే లేవే, చూసినా కదా. చెప్పండి, నేను చెప్తుంటే ఒక పక్క మళ్ళీ నన్ను అర్థం ఏం చెప్పాలి దీన్ని?
అంటే చిన్నపిల్లలకు తెలుసో లేదో అని అందుకని కూర్చున్నారు, చూస్తే నేర్చుకున్నారు పిల్లలు.
ఓ.
అక్క.
ఎండ వస్తుంది, ఎండ వస్తుంది ఏంటి?
అమ్మ, నేనేం చేయకుండా బంగారు.
అన్నీ పడుతున్నాయి ఇటు నుంచి.
అని అంకుల్ అంకుల్ నీకేం అంకుల్ ఫోన్ పే గంగాధర చేస్తా కానీ అని అందులో అంటే అంకుల్ అని జోకులో ఉన్నాడు నువ్వు ఆయన. చక్కెర సోపు పట్టుకొచ్చినారా?
చిట్టమ్మ చేస్తుందంట.
3 కల్లా 12కి.
12కి అవుతుంది. పప్పు ఎత్తుకోపోదమ్మా.
కోతికి వేసినారు దాన్ని.
అదే అంటున్నా నేను.
పాపం.
అక్కడ జంగాలైనా బియ్యం వేసినారు చిల్లర కోసమని ఎవరైనా
ఆంటీ ఆంటీ కలుపు.
బియ్యం కొలుచుకొని కానీ వాళ్ళ తాళ్ళు.